జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజ కేతువులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి ఒక అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండింటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 జూలై మాసంలో కన్యా రాశి వాళ్ళకి, ఈ కన్యా రాశి వాళ్ళకి జూలై మాసంలో లాభస్థానంలో సంచారం చేయబోతున్న బుధుడు శుభ ఫలితాలను ఇస్తున్నారు. నవమాధిపతి అయ్యి నవమ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు కాబట్టి శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఆరవ స్థానంలో మనకి రాహు శుభ ఫలితాలని ఇస్తున్నారు. ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి ఉద్యోగరీత్యా ఎవరైనా సమస్యలు అధికంగా ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఈ సమయం కాస్త రిలీఫ్ అండ్ రిలాక్సేషన్ ఇస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఇంక్రిమెంట్లు ఎక్స్పెక్టేషన్ చేస్తున్న వాళ్ళకి ఈ మాసంలో ఇంక్రిమెంట్లు రావడం లాంటిది, ఉద్యోగం వెతుకుతున్న వాళ్ళకి ఉద్యోగం లభించడం లాంటిది, ఇలాంటి మంచి ఫలితాలు, శుభ ఫలితాలు మీరు చూడబోతున్నారు కన్యా రాశి వాళ్ళు. ఎందుకంటే మీ రాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో సంచారం, నవమస్థానంలో శుక్రుడు, ఆగిపోయిన పనులు అవి ఏమైనా కావచ్చు, మళ్ళీ మీరు ఆగిపోయిన పనులని మళ్ళీ ఆ ప్రారంభం చేసుకుంటారు. మళ్ళీ మీరు ముందుకు తీసుకొని వెళ్తారు. ఉద్యోగం ఇంటర్వ్యూ అంతా అయిపోయి ఉంటుంది, ఉద్యోగం రావట్లేదు, వాళ్ళు ఉద్యోగం మీకే వస్తుందని చెప్పి ఉంటారు, అయినా రావట్లేదు. ఈ సమయంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి మంచి శుభ ఫలితాలని మీరు చూడవచ్చు. తండ్రి తరపున ఏదైనా ప్రాపర్టీ రావాల్సిన ఈ సమయంలో రావడానికి అవకాశాలు ఉంటాయి. బ్యాంకులో లోన్ ఎవరైనా అప్లై చేస్తూ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బ్యాంకు ద్వారా మీకు లోన్ రావడం లాంటిది. తర్వాత ఈ యొక్క హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు కూడా ఈ సమయంలో వాళ్ళకి ఎడ్యుకేషన్ రీత్యా బాగుంటుంది. తర్వాత చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కువ చేయవలసిన ప్రమేయం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఉద్యోగరీత్యా ఫైనాన్షియల్ విషయంలో ఏదైనా మీకు ఆగిపోయిన పనులు మళ్ళీ మీరు ప్రారంభం చేయగలుగుతారు. వాటిని సరిగా మీరు చూసుకొని ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా బాగుంటాయి. అయితే ఉద్యోగం దొరికినా, ఉద్యోగంలో ఇంక్రిమెంట్ దొరికినా ఎక్కువ స్ట్రెస్ పడాలి. ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది ఉద్యోగం విషయంలో. బాగా మీ పైన ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. ఉద్యోగంలో అభివృద్ధి ఉంది, బట్ అభివృద్ధికి తగ్గట్టు మీకు స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఇటు డొమెస్టిక్ లైఫ్, ఇటు మ్యారీడ్ లైఫ్లో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఏదైనా ఇల్లు కొనుగోలు చేయాలి, ఇల్లు కడుతున్నా అర్ధానికే అయిపోయింది, పూర్తి కావట్లేదు, ఎస్ డిలే అవుతుంది, వాటి వలన ఇబ్బందులు. మీ భార్య లేదా భర్త ద్వారా కొన్ని మానసికపరమైన ఇబ్బందులు, అంటే ఒకరికొకరు సరిగ్గా మాట్లాడలేకపోవడము, మీ అంతకు మీరు పని చేసుకుంటూ ఉండడము, అతని అంతకు అతను పని చేసుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ ఎక్కువగా మీరు చూసే ఆస్కారాలు ఉంటాయి. రోజువారీ కార్యక్రమం ఏదైతే ఉంటుందో, పొద్దున్నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో, అది ఉద్యోగం కావచ్చు, వంటలు కావచ్చు, బయట కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఒక స్ట్రెస్ లాగా, ఒక ఇరిటేషన్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు ఈ సమయంలో. పైగా లాభస్థానంలో బుధుడు వక్రించి సంచారం చేస్తున్నారు రెండో వారం నుంచి. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో జాగ్రత్త, అప్పులు ఇవ్వకండి, ఇతరులు నమ్మి మోసపోకండి. చీటీ ఫండ్స్ లాంటివి ఏమైనా కడుతూ ఉంటే వాళ్ళతో కొంచెం జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఈ సమయంలో మందబుద్ధి ఏర్పడుతూ ఉంటుంది. బ్లైండ్గా నమ్మకండి, బ్లైండ్గా నమ్మి డబ్బులు పోగొట్టుకునే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ప్రయాణాలు చేస్తారు, తీర్థక్షేత్రాల దర్శనాలు ఈ ఒక మాసంలో చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పవచ్చు. మొత్తానికి ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ ఒక ఉద్యోగరీత్యా, తర్వాత ఈ ఒక ఆగిపోయిన పనులు ఏదైతే ఉంటే వాటిని మళ్ళీ మీరు ప్రారంభం చేసుకొని ముందుకు సాగే ప్రయత్నంలో సఫలీకృతమవుతారు, విన్ అవుతారు. అయితే మన కొంచెం సప్తమ స్థానంలో వక్రించిన శని వలన భార్యాభర్తల మధ్య, అటు ఇంటికి సంబంధించిన విషయాలు, ఆస్తికి సంబంధించిన విషయాలు కొంచెం డిస్టర్బెన్సెస్. తర్వాత వ్యయస్థానంలో మనకి కుజాకేతుల కలయిక, నిద్రాహీనత, నిద్రాభంగం, కలలో సర్పాలు రావడం లాంటిది, ఒక భయం లాగా, ఖర్చులు పెరిగిపోవడం లాంటిది, డబ్బులు ఎంత వచ్చినా ఖర్చులు పెరిగిపోతూ ఉంటుంది. ఆరోగ్యరీత్యా కావచ్చు, లేదా మీరు వెనక్కి ఎప్పుడైనా అప్పులు చేసి ఉంటారు, ఈ సమయంలో తీర్చాలి. Yes, this is the right time, మీరు తీర్చేస్తారు. దాని వలన మీ డబ్బులు చేతిలో నిలబడలేకపోవడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. ఈ కన్యా రాశి వాళ్ళు ప్రతిరోజు ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః ఈ మంత్రం చదువుకుంటూ ఉండడము, శ్రీరాముడికి బుధవారం గురువారము తర్వాత ఇక్కడ శనగలతో చేసిన పాయసాన్ని నైవేద్యంలో పెట్టండి. ఈ యొక్క ఉద్యోగ విషయంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా నల్ల నూలుతో చేసిన తీపి పదార్థాలని, ఉంటలని ఆవులకి, రోడ్ సైడ్ ఉంటున్న ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. రోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.